హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే వెంకట్రావు చారు వాళ్ళ నాన్నతో గొడవ పడుతూ ఉంటాడు. మొత్తం అంతా తాగేస్తావా, నువ్వు ఇలాంటి వాడివని తెలియక నిన్ను అనవసరంగా పిలిచాను కదరా అని చెప్పి అంటూ ఉంటే, ఏంటి మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు అంటే నీలాంటి వాడికి మర్యాద ఇచ్చేదేంట్రా అని చెప్పి ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. అప్పుడు సడన్గా వెంకట్రావు అతన్ని తోసేస్తాడు. తోసేసరికి అతను కింద పడిపోతాడు. ఆద్య అలా చెట్టు చాటు నుంచి చూస్తూ ఉంటుంది. వెంకట్రావు అలా తోసేసరికి కింద పడిపోయేసరికి చూసి టెన్షన్ పడుతూ ఉంటాడు. లేపటానికి చూస్తూ ఉంటాడు. అతను లేవకుండా అలా పడిపోయి ఉండటంతో వెంకట్రావు టెన్షన్ పడుతూ ఉండగానే ఆద్య అక్కడికి వస్తుంది. రాగానే మావయ్య ఏమైంది అని అంటూ ఉంటే, చూడమ్మా ఆద్య ఎలా పడిపోయాడో చూడు అని అంటూ ఉంటే, అప్పుడే ఆద్య టెన్షన్ పడుతూ అయ్యో మావయ్య ఇతను పడిపోయాడు అంటే చూడమ్మా వాడు ఉన్నాడా చచ్చాడా అని అంటూ ఉంటే, ఆద్య ఇలా ఊపి చూస్తుంది. చూసి ఇంకా మావయ్య మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, ఇతన్ని నేను చూసుకుంటాను అని అంటే, నువ్వు చూసుకోవటం ఏంటమ్మా అని అంటూ వెంకట్రావు అంటాడు. ఇక అప్పుడే ఆద్య లేదు మావయ్య అంటే ఎవరైనా వచ్చారు అంటే మీరు ఇలా చేశారని గొడవ జరిగిపోతుంది, అందుకనే చెప్తున్నాను, ఇలా ఏం కాకూడదు అంటే ఇప్పుడు నేను ఇతన్ని ఏదో ఒకటి చేసి పంపించేస్తాను, మీరైతే వెళ్ళిపోండి అని అంటూ ఆది చెప్పగానే ఇక అప్పుడే సరే అని చెప్పేసి వెంకట్రావు భయపడుతూ విని జాగ్రత్తమ్మా నాకు భయంగా ఉంది ఏమైనా అవుతుందేమో అనేసి అని వెంకట్రావు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే ఆద్య చారు వాళ్ళ నాన్నని ఒక గదిలోకి తీసుకొచ్చేసి కుర్చీలో కూర్చోబెట్టి కట్టేస్తుంది. అలా కట్టేసిన తర్వాత ఇంకా ఇలా కాలర్ పట్టుకొని ఇలా లాగుతూ ఊపేస్తూ ఇలా అడుగుతూ ఉంటుంది, చెప్పండి మా నాన్న ఎక్కడా, చెప్పండి చెప్పండి అని అంటూ ఏడుస్తూ ఇలా గట్టి గట్టిగా ఊపేస్తూ అరుస్తూ ఉంటుంది. చెప్పండి మా నాన్నని ఎక్కడ దాచిపెట్టారు, ఏం చేశారు, మొదటి నుంచి మా నాన్న కనిపించకుండా పోయారు అంటే దానికి కారణం మీరేనా, మీరేనా మా నాన్నది దాచిపెట్టింది, అసలు మా నాన్నని ఏం చేశారు చెప్పండి చెప్పండి అని అంటూ ఎంత ఊపినా సరే అతనికి స్పృహ ఉండదు. ఇక మీరు కూడా ఒక ఆడపిల్ల తండ్రే కదా, ఎందుకు ఇలా చేశారు, ఒక ఆడపిల్ల ఎంత బాధపడుతుందో మీకు తెలుసు కదా, చెప్పండి అని ఆద్య ఏడుస్తూ ఎంత ఊపినా అతను పలకడు. ఆ తర్వాత చారు బెడ్ మీద కూర్చొని ఇంకా పిల్లో మీద సీను ఫోటో పెట్టి అలా చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే శ్రీను స్నానం చేసుకుని వచ్చి అలా నిలబడతాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది చారు, అబ్బబ్బా ఎంత అందంగా ఉన్నావు బావా, చూస్తే కొరుకుని తినేయాలి అనిపిస్తుంది, అంత అందంగా ఉన్నావు బావా, చాలా బాగున్నావు అని అంటూ ఆద్య చారు అలా ఫోటోని చూస్తూ అలా మురిసిపోతూ ఉంటే శ్రీను చూసి సీరియస్గా అలా ఫోటో వైపు చూసి చారు వైపు చూసి, ఏయ్ ఏంటి ఓవర్ చేస్తున్నావు అని అంటే, నేను ఓవర్ ఎందుకు చేస్తున్నాను బావా, నా మొగుడిని నేను పొగుడుకుంటా తప్పేముంది అని చారు అంటుంది. ఇక అప్పుడే శ్రీను సీరియస్గా చూస్తూ ఉంటాడు. అప్పుడు చారు ఫోటో వైపు చూస్తూ అబ్బబ్బా ఏం కళ్ళు ఎంత అందంగా ఉన్నాయి, ఏం ముక్కు, ఇది స్కూల్లో జారుడు బండలాగా ఎంత బాగుందో అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఈ పెదాలు పెదాలు చూడు ఎంత అందంగా ఉన్నాయి, వీటిని చూస్తూ ఉంటే ముద్దు పెట్టాలనిపిస్తుంది అని అంటూ చారు దగ్గరగా వెళ్ళి ఇలా ఫోటోకి ముద్దు పెట్టుకోబోతూ ఉంటుంది. ఇక శ్రీను అదంతా చూస్తూ ఇంకా తనకి అలా పొగిడేస్తూ బుగ్గ మీద ముద్దు పెట్టాలని అలా అంటూ ఉంటే శ్రీను ఏదోలా అనిపించేసి సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక అంతలో చారు ఇప్పుడు నేను ఈ పెదాల మీద ముద్దు పెట్టుకుంటాను అనేసి ముద్దు పెట్టుకోబోతూ ఉండగానే ఒక్కసారిగా శ్రీను ఫాస్ట్గా వచ్చి ఆ పిల్లోని లాగేసుకుని ఆ పిల్లో మీద ఉన్న ఫోటోని చించేసి తీసుకో ఇప్పుడు ముద్దు పెట్టుకో అనేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతే చారు సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఛ ఇతనే మొగుడు, ఎవరైనా పెళ్ళ ముద్దు పెడతాను అంటే వద్దని చెప్తారా ఎవరైనా, చూడు ఎలా ఉన్నాడు నా మొగుడు అని తిట్టుకుంటూ ఎన్ని రోజులో చూస్తాను అని చారు అనుకుంటూ ఉండగానే ఫోన్ వస్తుంది. వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది. ఫోన్ తీసుకుని అమ్మ అని చెప్పి మాట్లాడుతుంది. అప్పుడు వాళ్ళ అమ్మ ఏడుస్తూ, చారు మీ నాన్న ఇంటికి రాలేదే, ఏమైందో ఏంటో అని నాకు చాలా కంగారుగా ఉంది అని అంటూ టెన్షన్ పడుతూ అంటూ ఉంటే అప్పుడు చారు అంటుంది, ఎందుకమ్మా అంత కంగారు పడతావు, నాన్న ఎక్కడో బయట పని మీద వెళ్ళుంటాడు, వస్తాడులే అని అంటూ ఉంటే, లేదమ్మా ఎప్పుడు ఈ పాటికి వచ్చేసేవారు, మధ్యాహ్నం భోజనానికి కూడా రాలేదు, అసలు ఏమైపోయారో ఏంటో అని అంటూ నాకు ఎప్పుడు ఇలా చెప్పకుండా చేయలేదు అని అంటే, వస్తారులేమ్మా ఏమైనా చిన్నపిల్లాడా స్కూల్లో తప్పిపోయాడని కంప్లైంట్ చేస్తా, వస్తారులే అని అంటే, లేదే ఫోన్ కూడా చేశాను కలవట్లేదు, స్విచ్ ఆఫ్ వస్తుంది అని అంటే ఇక అప్పుడే చారు సరేలే నేను చూసుకుంటాను అనేసి ఫోన్ పెట్టేశాక నాన్న వస్తాడని చెప్పి ఫోన్ పెట్టేశాక వెంటనే ఒకసారి నాన్నకి ఫోన్ చేద్దాం అని మళ్ళీ ఫోన్ చేస్తుంది. ఆద్య అక్కడే కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. సడన్గా ఫోన్ రింగ్ అవటంతో ఇక అప్పుడే ఫోన్ కోసం వెతుకుతుంది ఆద్య. అతని దగ్గర ఫోన్ ఉంటుంది. ఆ రింగ్ అవుతూ ఉంటే చారు ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇదేంటి అమ్మ ఫోను రింగ్ అవ్వట్లేదు అని చెప్పింది, స్విచ్ ఆఫ్ వస్తుందని చెప్పింది, మరి ఇప్పుడు ఫోన్ రింగ్ అవుతుంది అని చారు అనుకుంటూ ఫోన్ చేస్తుంది. ఇక అప్పుడు ఫోన్ దొరకగానే ఆద్య నెంబర్ చూస్తుంది, చారు చేస్తుందని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే హలో ఎక్కడున్నావు నాన్న, నీకోసం అమ్మ కంగారు పడుతుంది, నువ్వేమో ఏమైపోయావో ఏంటో తెలియట్లేదు, అమ్మ కనీసం ఫోన్ కూడా చేసి చెప్పలేదంట, వెళ్ళు తొందరగా ఇంటికి అని అనేసరికి, ఏ మీ నాన్న లేకపోతే అంత కంగారుగా ఉందా అని అంటూ ఆద్య అంటుంది. ఇక అప్పుడే చారు ఎవరు ఎవరు అని అంటూ ఉంటే అంత టెన్షన్గా ఉందా, నా గొంతు కూడా గుర్తుపట్టనంత కంగారులో ఉన్నావా అని ఆద్య అంటుంది. అప్పుడే ఆద్య అని అంటే ఆ ఆద్య ఆద్యనే అని చెప్పి అంటుంది. అదేంటి మా నాన్న ఫోన్ నీ దగ్గర ఎందుకుంది అని చారు అంటుంది. అప్పుడే ఇలా అంటుంది ఆద్య, మీ నాన్న ఫోనే కాదు మీ నాన్న కూడా నా దగ్గరే ఉన్నాడు అని అనేసరికి, మా నాన్న నీ దగ్గర ఉండటం ఏంటి అంటే, మా నాన్న నీ దగ్గర ఎందుకున్నాడో మీ నాన్న కూడా నా దగ్గర అందుకే ఉన్నాడు, వెంటనే మా నాన్నని విడిపించు అని అంటూ మా నాన్న ఎక్కడున్నాడో తీసుకురా అని చెప్పి ఆద్య అంటుంది. చారు అంటుంది, మీ నాన్న మీద మీ నాన్న బ్రతకాలని నీకు ఆశ లేదా, అని అంటుంది చారు. మా నాన్నని ఏమైనా చేస్తే నేను మీ నాన్నని వదిలిపెడతాను అనుకుంటున్నావా, చంపేస్తాను అని అంటూ ఆద్య అంటుంది. ఏ ఆద్య అంటే, ఏ చారు, నువ్వు పల్లెటూరులో పుట్టిన దానివి, నీకే ఇన్ని తెలివితేటలుంటే అమెరికాలో పుట్టి పెరిగిన దాన్ని నాకెన్ని తెలివితేటలుండాలి, వెంటనే మా నాన్నని విడిపించు, నేను నీలాగా ఆలస్యం చేయను, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మా నాన్న వస్తే మీ నాన్న వస్తాడు, లేదంటే వదలను అని చెప్పి ఇంకా టైం వేస్ట్ చేయొద్దు అని ఫోన్ పెట్టేస్తుంది ఆద్య. చారు టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శౌర్య ఆలోచించుకుంటూ బయట అక్కడెక్కడో కూర్చొని ఉంటాడు, చిన్న గుడిసెలాగా వేసుకుని ఇంకా అలాగే చెట్లలో కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి అక్కడికి వచ్చి అదంతా చూసి శౌర్య దగ్గరికి వచ్చి బాధగా అలా నిలబడి చూస్తూ ఉంటుంది. అప్పుడే శౌర్య చూసి బాధపడుతూ రామలక్ష్మి నువ్వా అని అంటాడు. అలా అనేసి నువ్వేంటి ఇలా వచ్చావు, పో ఇక్కడి నుంచి అని అంటూ శౌర్య అంటే రామలక్ష్మి ఏంటి సార్ వెళ్ళిపోమంటున్నారు అని అనేసరికి ఇక అప్పుడే శౌర్య ఎందుకు వచ్చావు చెప్పు, వెళ్ళు అని చెప్తున్నాను కదా అని అంటే నేను వెళ్ళను సార్, మీతో మాట్లాడదామని వచ్చాను అని రామలక్ష్మి అంటే నాతో మాట్లాడటానికి ఏముంటుంది వెళ్ళిపో అని అంటూ ఉంటే మీరు ఇలాంటి పరిస్థితికి రావటానికి కారణం నేనే కదా సార్ అని అంటూ రామలక్ష్మి అంటుంది. అప్పుడే శౌర్య నువ్వెందుకు అవుతావు, నీదే తప్పు లేదు, తప్పంతా నాదే అని అంటూ శౌర్య అంటాడు. ఇంకా ఎందుకు సార్, ఇంకా ఎందుకు ఇలా చేస్తారు, మీ గురించి నాకు తెలుసు కదా, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు సార్ అని అంటూ రామలక్ష్మి బాధపడుతూ అంటూ ఉంటుంది. సార్ మీరు ఇలాంటి పరిస్థితికి వచ్చినందుకు నేను ఎంత బాధపడుతున్నానో తెలుసా అని అంటూ మీరు మళ్ళీ ఈ పరిస్థితి నుంచి బయటపడాలి అంటే మీరు నాకు హెల్ప్ చేయాలి సార్ అని అంటే నేనేం చేయాలి అని అంటే మా నాన్న మీ గురించి నిజం చెప్పినా కానీ నమ్మట్లేదు, మీ గురించి అబద్ధమే నేను చెప్తున్నాను అనుకుంటున్నాడు, ఆ ప్రశాంతే మంచివాడు అనుకుని నాకు పెళ్ళికి ముహూర్తం కూడా పెట్టేశాడు, ఈ శనివారం గుళ్ళో పెళ్ళి అని అంటే కంగ్రాట్స్ రామలక్ష్మి అని అంటే ఏంటి సార్ నేను పెళ్లి చేసుకుని ఎలా సంతోషంగా ఉంటాను అనుకుంటున్నారు, ఆ ఎదవని పెళ్ళి ఎలా చేసుకుంటాను అనుకుంటున్నారు అంటే అదేంటి రామలక్ష్మి ప్రశాంత్ చాలా మంచివాడు అంటే వాడు మంచివాడు ఎలా అవుతాడు సార్, చేసుకునే అమ్మాయిని పాడు చేయాలి అనుకున్నవాడు ఎలా మంచివాడు అవుతాడు చెప్పండి అని అంటుంది. ఇంకా వాడు మంచివాడు కాదు అని ప్రూఫ్ చేయాలి సార్, వాడిని ప్రూవ్ చేస్తే మా నాన్న నాకు ఈ పెళ్ళి ఆపేస్తాడు, లేదంటే ఆపలేడు సార్ అని అంటూ ఉంటే ప్రూఫ్ ఎలా చేస్తావు రామలక్ష్మి అంటే అవును సార్ ప్రూఫ్ చేయాలి, ఇంకా ఏదైనా సాక్ష్యం దొరికితే ఇంకా మీరు కూడా ఈ సమాజంలో మొత్తం అంతా మంచివాడు అవుతారు, మీకు కాలేజ్లో మళ్ళీ గౌరవం దక్కుతుంది, ఇంకా అందరూ చెడ్డవారు అనుకుంటున్నారు, మీరు ఒప్పుకున్నారు కాబట్టి అలా చెడ్డవారు అనుకుంటున్నారు, అదే సాక్ష్యం ఉంటుంది కదా సార్, ఆ రోజు మీరు ఉన్నంత వరకు వీడియో బయటికి వచ్చింది, ఆ రోజు వీడియో చూసి మిమ్మల్ని కొట్టాను నేను అంటే ఆ వీడియో ఫుల్గా ఉంటుంది, ప్రశాంత్ మొత్తం నన్ను తీసుకెళ్ళటం అదంతా ఉండే ఉంటుంది, అది ఎవరి ఆ వీడియో ఎవరి దగ్గర ఉందో తెలిస్తే మీరు బయటికి వచ్చే ఛాన్స్ ఉంటుంది సార్, మీ మీద నింద పోతుంది అంటే అవన్నీ కరెక్ట్ కాదు రామలక్ష్మి, అలా దొరకటం సాధ్యం కాదు, నువ్వు వెళ్ళిపో ఇక్కడ నుంచి అని అంటే లేదు సార్ సాధ్యమవుతుంది, మీరు నాకు హెల్ప్ చేయండి ప్లీజ్ అని రెండు చేతులెత్తి దండం పెట్టి మీరు హెల్ప్ చేయండి సార్, మీరు కూడా బయటపడతారు, అలాంటి వాడిని చేసుకోలేను అని అంటే ఏం కాదు అన్నీ చేసుకో, నువ్వంటే చాలా ఇష్టం అంటే లేదు సార్ నేనంటే ఇష్టం లేదు వాడికి, నేను ఇష్టం అని ఎలా చెప్తారు సార్ అంటే నేను అమ్మకి మాటిచ్చాను నీతోనే పెళ్లి జరిపిస్తానంటే నాకు కూడా మాటిచ్చారు కదా సార్, నన్ను జాగ్రత్తగా చూసుకుంటాను ఏం కానివ్వను అనేసి, మరి అది నిజం కాదా సార్, మీరు నాకు మాటిచ్చారు నాకు హెల్ప్ చేయాలి అని అంటే ఈ విషయంలో నేనేం చేయలేను రామలక్ష్మి అని అంటే మీరు నాకు హెల్ప్ చేయకపోతే ఆ ఎదవని చేసుకొని నేను ఎలా ఉండాలి సార్, నేను వాడిని చేసుకోలేను, నేను ఆధారాలు సంపాదిస్తాను, మీరు హెల్ప్ చేయకపోయినా నేనే సంపాదిస్తాను అని రామలక్ష్మి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే శౌర్య ఆలోచిస్తూ ఉంటాడు. ప్రశాంత్ ఏమో ప్రభాస్తో వాళ్ళ ఫ్రెండ్స్తో తాగుతూ ఉంటాడు. రేయ్ మొత్తానికి పెళ్ళిని ఒప్పించావురా, సాధించావు అని అంటూ ఉంటే అవునరా ఇంకా ఈ గుళ్ళో ఈ వచ్చే శనివారమే పెళ్ళి అని అంటూ ప్రశాంత్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ప్రభాస్ అవునా వచ్చే శనివారమేనా అని అంటూ ఉంటే అవునరా అని అంటూ ప్రశాంత్ సంతోషంగా చెప్తూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.